Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే బంగారాల ధరకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ విడుదలైందండి. ఒక్క రోజులోనే మొత్తం సీన్ రివర్స్ అయింది. బంగారం ధరల్లో ఊహించని మార్పులు చోటు చేసుకున్నాయండి. బంగారం ధరలు ఎలా ఉన్నాయి, నేటి గోల్డ్ రేట్స్, అలాగే ఊహించని మార్పు కారణంగా ప్రస్తుతం గోల్డ్ మరియు వెండి మార్కెట్లో ఈ విషయం ప్రతి ఒక్కరిని కలిచివేస్తుందండి. ముఖ్యంగా వ్యాపారులను అయితే నిద్రపోనివ్వటం లేదు. వ్యాపారులు ఎక్కువ పెట్టుబడి పెట్టి జ్యువెలరీస్ నడిపేవారు, కళ్యాణ్ జ్యువెలరీస్ కానీ, లలిత జ్యువెలరీస్ కానీ, లేదంటే ఈ గోల్డ్ వర్క్ చేసిన వారు కలవరపడుతున్నారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. మీరు కూడా ప్రతిరోజు బంగారానికి సంబంధించి వివరాలు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఈ వీడియోని మాత్రం మీరు లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, మంచిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ అన్ని తెలుసుకోవచ్చు. ఇక మనం పాయింట్లోకి వెళ్దాం. గోల్డ్ రేట్ టుడే పసిడి ప్రియులకు అలర్ట్ వచ్చిందండి. గత 2 రోజులుగా ఊరట కల్పించిన బంగారం ధరల్లో ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. అంతకు ముందు రోజు భారీగా తగ్గి స్థిరంగా కొనసాగిన విషయం తెలిసిందే. ఇవాళ ఒక్కసారిగా పసిడి ధరలు పెరిగాయండి. ఈ క్రమంలో నవంబర్ 4, 5 తారీఖులలో హైదరాబాద్ మార్కెట్లో 22, 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం రేట్లు ఎంత ఉన్నాయో అనే పాయింట్ తెలుసుకుందాం. బంగారం కొనుగోలు చేయాలనుకున్న వారు ఎప్పటికప్పుడు ధరలు తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బులియన్ మార్కెట్లో ధరలు రోజు రోజు మారుతూ ఉన్నాయండి. ఇటీవలి కాలంలో పసిడి ధరలు ఊహించని విధంగా మారిపోతున్నాయి. 2025లో బంగారం రేట్లు మొత్తంగా 50%కి పైగా పెరుగుతూ వచ్చాయి. సరికొత్తగా గరిష్టాలను తాకి మళ్ళీ కాస్త వెనక్కి వచ్చాయి. దీంతో కొనుగోలుదారులు ఊపిరి పీల్చుకుంటున్నారు. అంతర్జాతీయ, రాజకీయ, భౌగోళిక, వాణిజ్య అంశాలు, అమెరికా సుంకాలు, ఫెడ్ నిర్ణయాలు, దేశీయంగా గిరాకీ వంటి బంగారంపై ప్రభావం చూపిస్తున్నాయని కూడా మనకు అప్డేట్ అయితే వస్తూ ఉందండి. 2 రోజుల క్రితం దేశీయంగా మార్కెట్లో బంగారం రేటు తగ్గడం కొనుగోలుదారులకు ఊరట లభించింది. ఆ తర్వాత రోజు మాత్రం బంగారం ధరలు కొద్ది కొద్దిగా కొనసాగుతున్నాయి. మనకు క్రిస్మస్, న్యూ ఇయర్ పండుగలు వస్తున్నాయి కదా, ఈ క్రిస్మస్, న్యూ ఇయర్ పండుగలకు ఈ బంగారం రేటు మరో తారాస్థాయికి చేరే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుందండి. ఎవరైనా బంగారం కొనే ఆలోచనలో ఉన్నట్లయితే ఈ సమయంలో కొంటే చాలా మేలని కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర చూసుకున్నట్లయితే ఎంత రేటు ఉందని చూసుకుంటే 10 గ్రాములు 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర 170 మేర నిన్నటితో పెరిగింది. దీంతో తులం రేటు 1,23,170 వద్దకు చేరింది. ఇంకా 22 క్యారెట్ల బంగారం చూసుకున్నట్లయితే మనం ఆభరణాలు చేయించుకుంటూ ఉంటాం కదా, ఉంగరం, చైన్ లాంటివి ఆభరణాలు చేయించుకునే బంగారం వచ్చేసి నిన్నటితో పోల్చుకుంటే 150 పెరిగింది. 1,12,900 వద్దకు చేరుకుంది.
ఇక వెండి చూస్తే ఏకంగా 2000 రూపాయల మేర పెరిగిందండి. వెండి మాత్రం అమాంతంగా పెరుగుతుంది. అమాంతంగా పడిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని కూడా చెప్తున్నారు. హైదరాబాద్ మార్కెట్లో వెండి రేటు ఒక్కరోజు 2000 పెరిగింది. గత వారం రోజులుగా తగ్గుతూ వచ్చి ఊరట కల్పించిన వెండి ఇవాళ ఒక్కసారిగా పెరిగి గమనార్హం. దీంతో హైదరాబాద్లో కిలో వెండి ధర 1,68,000 వద్ద మార్కు టచ్ అయినట్లు తెలిసారు. అలాగే బెంగళూరు, పూణే, ముంబై, ఢిల్లీ కానీ దేశ రాజధాని న్యూఢిల్లీలో కూడా 1,54,000 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ వస్తున్న అప్డేట్ అయితే బంగారం ధరలు ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లే లాక్ చేసుకోవచ్చు అని కూడా నిపుణులు చెప్తున్నారు. అది కూడా అత్యవసరమైన వారు మాత్రమే, పెళ్ళిళ్ళకు లేదా పేరెంటాలకు కొనేవారు మాత్రమే ఈ సమయంలో కొంటే మంచిది. రానున్న పండుగలకు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడిదారులు వెనక్కి తగ్గడమే మంచి అవకాశంగా చెప్తున్నారు. నిత్యం ప్రతిరోజు ఈ యొక్క పండుగలకు వినియోగించుకునే వారు మాత్రం కొనేందుకు ఇప్పుడు ప్రస్తుతం అవకాశం ఉందని కూడా చెప్తున్నారు.